Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఈ వ్లాగ్ వచ్చేసి మా వారికి హెల్త్ బాగాలేనప్పుడు ఒక వ్లాగ్ తీశాను కదా, దానికి కంటిన్యూగా ఉన్న వ్లాగ్ అండి. కాకపోతే పెట్టడం చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ మధ్యలో రెగ్యులర్గా వీడియోస్ పెడతలేను కదా. అప్పుడు మా వారికి మా అబ్బాయిలకి ఇద్దరికీ కూడా హెల్త్ బాగాలేదు. ఇప్పుడు వచ్చేసి నాకు హెల్త్ బాగాలేదు ఫ్రెండ్స్. అందుకే నేను ఈ వీడియోస్ పెట్టడానికి ఇంత లేట్ అయింది అండి. ఎందుకంటే మధ్యలో అందరికీ fever, chikungunya, malaria, typhoid, dengue ఇవి వస్తున్నాయి కదా. సేమ్ నాకు కూడా ఇప్పుడు ఫీవర్ వచ్చింది అండి. అందులో చికెన్ గున్యా వచ్చింది. 1 వీక్ 10 డేస్ అవుతుంది అండి. ఇప్పుడిప్పుడే నేను సెట్ అవుతున్నాను. అందుకే ఈ వ్లాగు పెట్టడానికి ఇంత టైం పట్టింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వ్లాగ్ వచ్చేసి మా వారికి హెల్త్ బాగాలేదు అప్పటిది అని చెప్పాను కదా. మా వారికి మాత్రం చాలా ఎక్కువ ఫీవర్ వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇంకా ప్లేట్లెట్స్ కూడా తగ్గాయి అని చెప్పారు అండి. అందుకోసం మా వారికి నేను జ్యూస్ కూడా చేసి ఇచ్చాను. మీరు చూసారు కదా, పొప్పడాకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ ఆకులతోని చేసిన రసము అండి. ఆల్రెడీ ముందు రోజు ఇచ్చాను, ఈ రోజు కూడా ఇవ్వాలి. దానికంటే ముందుగా ఇలా బెడ్ వచ్చేసి నేను బెడ్షీట్ మారుస్తూ ఉన్నానండి. అంతకుముందుకు 1 వీక్ 10 డేస్కి ఒకసారి మార్చేదాన్ని, ఇప్పుడు 3-4 డేస్కే మారుస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో అంత నీట్గా ఉండాలి, అలాగే మనం ఇల్లు ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకోవాలి కదా అనేసి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ మా చెట్టుకు ఉన్న పొప్పడాకులు తీసుకొచ్చాను అండి. వాటిని కట్ చేస్తున్నాను మిక్సీ జార్లో వేయడానికి. మా వారికి డెంగ్యూ జ్వరం వచ్చింది, దాంతోపాటు ప్లేట్లెట్స్ కౌంట్ కూడా తగ్గుతుంది అని చెప్పారు. కొంచెం ఆల్రెడీ తగ్గింది కూడా, అందుకే ఇలా చేస్తున్నాను అండి. 2 ఇయర్స్ బ్యాక్ మా వారికి డెంగ్యూ జ్వరం వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ కౌంట్ చాలా వరకు తగ్గింది. అప్పుడు ఇలా చేస్తేనే పర్ఫెక్ట్గా సెట్ అయిన తర్వాత ప్లేట్లెట్స్ కౌంట్ కూడా పెరిగింది. అందుకే ఇప్పుడు కూడా సేమ్ ఇలానే చేస్తున్నాను అండి. మా వారితో పాటు లవిత్ కూడా ఫీవర్ ఉంది ఫ్రెండ్స్. లవిత్ కూడా కొంచెం తాగిపిస్తున్నాను, బలవంతంగా అయినా సరే వాళ్ళిద్దరూ కూడా తాగుతున్నారు అండి. ఫస్ట్ వర్షిత్కి వచ్చింది, మా వారికి లవిత్కి వచ్చేదానికంటే ముందే వర్షిత్ కొంచెం సెట్ అయిపోయాడు. వానికి కూడా ఫుల్ బాడీ పెయిన్స్, జ్వరము ఇట్లా అన్నీ వచ్చాయి అండి. కానీ ఇప్పుడు సెట్ అయిపోయాడు. వీళ్ళిద్దరు ఇప్పుడు బాగా లేరు అన్నట్టు.
ఈ పుప్పడాకు కట్ చేస్తున్నాను. మధ్యలో దొడ్డుగా ఉంటుంది కదా, అది తీసేసి కట్ చేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాను అండి. కొన్ని వాటర్ పోసి మిక్సీ పడుతున్నాను. ఎందుకంటే డైరెక్ట్ ఆకు అంటే మనకు పర్ఫెక్ట్గా మిక్సీ రాదు కదా ఫ్రెండ్స్, జ్యూస్ లాగా రాదు కదా, అందుకే కొన్ని వాటర్ పోసాను మిక్సీ పట్టడానికి. ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ సిక్ అయితే మాత్రం మనకు అస్సలు మనసులో పట్టదు. అండ్ వాళ్ళకి ఏం చేయాలి, ఏం తినాలి, వాళ్ళు ఎలా సెట్ అవుతారు ఏంటి అనేసి ఈ టెన్షన్సే ఎక్కువ ఉంటాయి అండి. మా వారికి ఈ పుప్పడాకు రసం ఒక గ్లాస్లో ఒక స్పూన్ వేసి ఇస్తూ ఉంటే బెడ్షీట్ మీద పోగొట్టారు. అది తీసేసి టక్కన పిండేసాను, ఎందుకంటే మరక పోదు కదా లేట్గా పిండితే, అందుకోసం. తర్వాత ఈ పుప్పడాకు రసం తాగుతున్నారు బలవంతంగా పాపం. ఇది నాలుక మీద పడద్దు అండి, డైరెక్ట్ గొంతులో వేసుకోవాలి. ఎందుకంటే నాలుక మీద పడింది అనుకోండి, నాలుక అంతా కూడా దురదలేసినట్టు అవుతుంది, చురుచురుమన్నట్టు అనిపిస్తుంది అండి. మళ్ళీ కషాయంలాగా ఉంటుంది ఇది గొంతులో వేసుకుంటే మాత్రం. లవిత్కి కూడా ఒక చిన్న స్పూను గొంతులో తాగిపించాను, అలాగే మా వారికి కూడా. తర్వాత వీళ్ళకి ఇంకా మార్నింగ్ వంట, తర్వాత ఫ్రూట్స్, జ్యూసెస్ అన్నీ కూడా ఎక్కడి అక్కడనే చేసి పెట్టేశాను అండి. ఎందుకంటే నాకు ఇప్పుడు బయటికి వెళ్ళే పని కూడా ఉంది ఫ్రెండ్స్, అందుకోసం. అది ఎక్కడికి ఏంటి అనుకుంటున్నారా? వెస్టీజ్ హోమ్ మీటింగ్స్ చేయడానికి అండి. డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి పెట్టాను, కొన్ని తినేశారు, ఇంకా కొన్ని వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. అలాగే కివి ఫ్రూట్ కూడా సేమ్. అన్నం, టిఫిన్, తర్వాత చపాతి ఇవేమీ తినట్లేదు, జస్ట్ ఒక ఫ్రూట్స్ మీదనే ఉంటున్నారు. అలాగే డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, అవి కూడా. ఈ కివీ ఫ్రూట్ది కూడా సేమ్, సారీ డ్రాగన్ ఫ్రూట్ది కూడా సేమ్ బీట్రూట్ ఫ్రూట్ లాగానే పింక్ కలర్, రెడ్ కలర్ వచ్చింది. అందుకే లిప్స్కి రాసుకొని చూశాను అన్నట్టు. నేను కొన్ని కట్ చేసి ఇచ్చాను, కొన్ని తిన్నారు, ఇంకా కొన్ని ఏమో పట్టుకొని కూర్చొని ఉన్నారు. ఎందుకంటే ఫ్రూట్స్ అంత ఇంట్రెస్టింగ్ ఎవరికి తినాలి అనిపించదు కదా ఫ్రెండ్స్. కాకపోతే అలవాటు చేసుకోవాలి, తినకుంటే మనకే ఇబ్బంది అవుతుంది కదా. నాకు కూడా అస్సలు నచ్చదు అండి ఫ్రూట్స్ తినడం అంటే, చాలా కష్టంగా తింటాను. మా వారు కూడా తింటారు, మంచిగా ఉన్నప్పుడైతే తింటారు, కానీ ఇంకా ఇప్పుడు నోరు బాగాలేదు కదా, అస్సలు తినట్లేదు. వంట కూడా మార్నింగే ప్రిపేర్ చేశాను అండి. లైట్గా అన్నం పెట్టాను, మజ్జిగ జారు చేశాను, అలాగే కొంచెం పచ్చడి కూడా చేశాను అండి, నోరు టేస్ట్ కోసం. తర్వాత జయక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. జయక్క, నేను, స్వాతి గిట్ల, వసంతక్క గిట్ల అందరం ఇప్పుడు హోమ్ మీటింగ్ చేయడానికి రాంపల్లి వెళ్తున్నామండి. రాంపల్లి విలేజ్, అక్కడికి వెళ్తున్నాము. ఇంట్లో బాగాలేని వాళ్ళని వదిలేసి హోమ్ మీటింగ్స్ చేయడం అవసరమా అంటే అవసరమే అండి, కంపల్సరీ. దేని పని దానికే ఉంటుంది. నా ఇంట్లో పని ఇంట్లో చేసేసుకున్నాను. మా వారు ఇప్పుడు కొంచెం సెట్ అయ్యారు, 2 డేస్ తర్వాత తనే వెళ్ళమన్నారు, అందుకే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏదైనా పని ఒప్పుకున్నప్పుడు, నిజాయితీగా చేస్తామన్నప్పుడు కంపల్సరీ దాన్ని ఎన్ని ఆటంకాలు వచ్చినా చేయాలి కదా ఫ్రెండ్స్. అందుకే ఇలా వెళ్తున్నాను, అందరితో ముచ్చట పెట్టుకుంటూ కొంచెం రిలాక్సింగ్గా ఉంటుందనేసి నవ్వుకుంటూ వెళ్తున్నాను. చాలామందికి అట్లా కూడా నెగిటివ్గా అనిపిస్తుంది, ఏంటి అంటే ఇంట్లో వాళ్ళ హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళని వదిలేసి వెళ్ళడం ఎందుకు ఏంటి అనేసి మీకు అందరికీ అనిపిస్తుంది కదా. కానీ నేను చెప్పే ఒక్క విషయం గుర్తుంచుకోండి, నేను మా ఇంట్లో వాళ్ళ హెల్త్ పట్టించుకోలేక వెళ్తలేను అండి. వాళ్ళకి అన్నీ అక్కడ అరేంజ్ చేసి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మా వారు కూడా కొంచెం సెట్ అయ్యారు కాబట్టి లవిత్ని చూసుకుంటానని చెప్పాడు. లవిత్ కూడా సెట్ అయిపోయింది, బయట కూడా ఆడుకుంటా ఉన్నాడు పిల్లలతో కలిసి. పిల్లలతో కలిసి ఆడుకుంటేనే వాళ్ళు తొందర సెట్ అవుతారు. ఇది వచ్చేసి మేము రాంపల్లి చౌరస్తాలో చేసిన ఫస్ట్ హోమ్ మీటింగ్ అండి. నేనే ఎందుకు వెళ్తున్నానంటే నా డౌన్లైనర్స్కి ఇంకా వెస్టీజ్ గురించి కంప్లీట్గా కంపెనీ గురించి చెప్పడానికి రాదు ఫ్రెండ్స్, అందుకే నేను వెళ్ళాల్సి వచ్చింది. నేను వెళ్తున్నాను సపోర్టింగ్గా. మా టీంలో ఇప్పుడిప్పుడే టీం వర్క్ నేర్చుకుంటున్నారండి అందరూ కూడా. మళ్ళీ ఇప్పుడిప్పుడే మాకు టీం వస్తుంది. ఫస్ట్ 2 మంత్స్ జయక్క నేను ఇద్దరం తిరిగాము. ఇంకా థర్డ్ మంత్ నుంచి మాకు టీం రావడం స్టార్ట్ అయింది వెస్టీజ్లో. వెస్టీజ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఒక వీడియోలో నేను షేర్ చేస్తాను. ఒక వీడియోలో కాదు, పార్ట్స్ లాగా పెడతానండి. ఫస్ట్ వెస్టీజ్ అంటే ఏంటి, వెస్టీజ్లో నేను ఎందుకు జాయిన్ అయ్యాను, వెస్టీజ్లో ఇంత సీరియస్గా వర్క్ ఎందుకు చేస్తున్నాను, ఎవ్రీథింగ్ మీకు పార్ట్స్ టైప్ లాగా పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఎందుకు పెట్టాను, ఇలా హోమ్ మీటింగ్ చేయడం కూడా అవసరమా, ఇంకా అన్నే బాగాలేనప్పుడు మీరు ఇలా ఎలా చేస్తున్నారు అని చాలామంది అంటారు కదా. ఏది ఏమైనా సరే గమ్యం చేరడమే మా లక్ష్యం అండి. అందుకోసం ఇంట్లో ఎట్లా ఉన్నా సరే, మాకు బాగాలేకపోయినా సరే కంపల్సరీ మీటింగ్స్ అయితే చేయడానికి వెళ్ళాలి. కనబడాలి, నిలబడాలి, వినబడాలి అండి. వెస్టీజ్లో మనం జాయిన్ అయిన తర్వాత ఇవి నేను మీటింగ్స్కి వెళ్ళి తెలుసుకున్నాను, ఉట్టిగానే కాదు అండి. ప్రతి హోమ్ మీటింగ్లో వాళ్ళకి కంపెనీ గురించి అర్థమయ్యేటట్టు చెప్పాలి. అలాగే కొన్ని ప్రొడక్ట్స్ డెమో చేసి చూపిస్తాము, ఎందుకంటే ప్రొడక్ట్స్ హై క్వాలిటీగా ఉంటాయి ఫ్రెండ్స్. దాని గురించి చెప్పడానికి మాత్రమే ఇలా ప్రొడక్ట్స్ డెమో అనేది చూపిస్తామండి. ప్రొడక్ట్స్ అమ్ముకోవడానికి కాదు. అలాగే మేము ప్రొడక్ట్స్ సేల్ చేసే వాళ్ళం కూడా కాదు అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను చూపించేది ఏంటి అంటే మనందరం లేడీస్ వాడే డ్యూ గార్డెన్ అండి. హైజీన్గా ఉండాలి, కాకపోతే బయట దొరికేటివి మనకు అలా ఉండట్లేదు. అందుకోసం ఇలా ప్రతి ఒక్కటి చూపిస్తాము అండి హోమ్ మీటింగ్లలో ఇంపార్టెంట్వి. ఫస్ట్ హోమ్ మీటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు దాదాపు 2-3 హోమ్ మీటింగ్స్ ఉన్నాయండి. అందుకే నేను మార్నింగే లేచి అన్ని పనులు ఇంట్లో టకాటకా చేసేసుకున్నాను. అలాగే ఈరోజు వర్షిత్ కూడా స్కూల్ లేదు, ఇంటి దగ్గరనే ఉన్నాడు. వర్షిత్ కూడా లవిత్ని చూసుకుంటానని చెప్పాడు. అందుకోసం ఇంకా వాళ్ళ మీద నమ్మకం కొద్దీ నేను ఇలా బయటికి వచ్చాను అండి. ఎందుకంటే వెస్టీజ్లో మనల్ని నమ్ముకొని కింద డౌన్లైనర్స్ వస్తారు కాబట్టి వాళ్ళని మనం ఎంకరేజ్ చేసినట్టు ఉండాలి, కానీ మనం రాము డిసప్పాయింట్ చేసినట్టు ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకునేదాకా చెప్పే బాధ్యత మాదే ఉంటుంది అండి, అప్లైనర్స్ది మాత్రం. అందుకోసం నేను ఇలా హోమ్ మీటింగ్స్ మా గ్రూప్తో కలిసి చేయడం అండి. తర్వాత ఇంకో హోమ్ మీటింగ్ చేయడానికి వచ్చామండి. ఫస్ట్ టైం అండి ఇలా ఒకే రోజులో 4 హోమ్ మీటింగ్స్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చాలా చాలా డీటెయిల్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. నేను చెప్తా ఉంటే మా కింద డౌన్లైనర్స్ కూడా నేర్చుకొని వాళ్ళు కూడా హోమ్ మీటింగ్స్ చేయడం అలవాటు చేసుకుంటారనేసి ఇలా కంటిన్యూగా ఒకే రోజులో 4 హోమ్ మీటింగ్స్ చేశాము. 4 కాదు, అప్పుడప్పుడు 10 కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న జనానికి మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే మనతో ప్రొడక్ట్స్ కంపల్సరీ ఉండాలి అండి. వెస్టీజ్కి సంబంధించిన ప్రొడక్ట్స్, అందులో హోమ్ నీడ్స్కి సంబంధించింది ఒకటి, హెల్త్కి సంబంధించింది ఒకటి, బ్యూటీకి సంబంధించింది ఒకటి, అగ్రికల్చర్ ఒకటి, తర్వాత వాటర్ ప్యూరిఫైయర్, ఇవి దాదాపు 450 ప్రొడక్ట్స్ ఉంటాయి కదా. ఆ 450 ప్రొడక్ట్స్లో 2 ప్రొడక్ట్స్ డెమో చేసి చూపించినా సరిపోతుంది అండి. హోమ్ మీటింగ్లో వాళ్ళకి ఒక మంచి క్లారిటీ రావాలి. 50% హోమ్ మీటింగ్లో తెలుస్తుంది, ఇంకా 50% ఎలా తెలుస్తుంది అంటే మీటింగ్స్కి వస్తేనే అర్థమవుతుందండి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొత్తగా వెస్టీజ్ అంటే ఏంటి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు, వెస్టీజ్లో జాయిన్ అవుతాము అనుకునే వాళ్ళు కంపల్సరీ తెలుసుకోవాల్సిన నిజమండి ఇది మాత్రం. తర్వాత ఇక్కడ ఫ్లోర్ క్లీనరు, తర్వాత ఫేర్ అండ్ లవ్లీ అది డెమో చేసి చూపించాను అండి. ఒక ఆంటీ కూడా విని చాలా బాగుందన్నారు. నా పక్క నిలబడ్డ ముస్లిం ఆంటీ చాలా చాలా బాగుందట, తనకి చాలా బాగా అర్థమైందనేసి తనే మాతో పాటు ఫోటో దిగారండి. సెకండ్ హోమ్ మీటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా థర్డ్ హోమ్ మీటింగ్ కూడా వెళ్ళాలి అండి. వీళ్ళందరూ కూడా మా గ్రూపు, మేమంతా కూడా ఒక గ్యాంగ్ అండి.
అండ్ హోమ్ మీటింగ్స్ చేసేటప్పుడు కూడా డ్రెస్ కోడ్ ఉంటే బాగుంటుంది అనేసి మా సార్ వాళ్ళు చెప్పారు. అందుకే డ్రెస్ కోడ్ కూడా మెయింటైన్ చేసాం ఫ్రెండ్స్. ఓకేనా? ఐడి డ్రెస్ కోడ్ కంపల్సరీ ఉండాలి అండి. ఫస్ట్ మనం కరెక్ట్గా ఉంటేనే మనతో వచ్చే వాళ్ళైనా జాయిన్ అయిన వాళ్ళైనా కరెక్ట్గా ఉంటారు. తర్వాత థర్డ్ హోమ్ మీటింగ్ చేస్తున్నాము అండి రాంపల్లి చౌరస్తాలోనే. ఇది లేడీస్కి సంబంధించిన ప్యాడ్ అండి. అసలు మీరు బయట వాడే ప్యాడ్స్ ఎంత ఘోరమైనవో మీరు కంప్లీట్గా డెమో తెలుసుకుంటే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మేము అలా తెలుసుకున్నాము. అలాగే బయట వాడే ప్యాడ్స్కి ఇప్పుడు వెస్టీజ్లో వాడే ప్యాడ్స్కి చాలా తేడా ఉంటుంది అండి. వాటి గురించి ఫస్ట్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాటి గురించి డెమో చేసి చూపిస్తాను నేను. ఎందుకంటే మనం బయట వాడేది కంప్లీట్గా ప్లాస్టిక్ అండి, ఇందులో వాడేదేమో ప్యూర్ కాటన్ ఫ్రెండ్స్. మీకు త్వరలోనే డ్యూ గార్డెన్ గురించి, శానిటరీ నాప్కిన్ గురించి కంప్లీట్గా డెమో చేసి చూపిస్తానండి. మా గ్రూప్తో కలిసి చూపిస్తాను. నేను ఒక్కదాన్ని చూపిస్తే మీకు అర్థమవుతుంది, కంప్లీట్గా నేనే చెప్తాను. కాకపోతే మా గ్రూప్ వాళ్ళకు కూడా నేను చెప్పేది కంప్లీట్గా అర్థమవుతుంది కదా, అందుకోసం మీకు మా గ్యాంగ్తో కలిసి డెమో చేసి చూపిస్తానండి. ఆల్రెడీ నేను కొన్ని హోమ్ మీటింగ్స్లలో కంప్లీట్గా చేస్తున్నాను, వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. హోమ్ మీటింగ్స్లలో ఫస్ట్ మనం కంపెనీ గురించి చెప్పాలి, తర్వాత ఇట్లా 1-2 డెమోస్ చేసి చూపిస్తే వాళ్ళకు కూడా ప్రొడక్ట్స్ ఎంత క్వాలిటీగా ఉంటాయో అర్థమవుతుంది ఫ్రెండ్స్. అందుకోసం మాత్రమే ఇలా డెమోస్ చేసి చూపిస్తాము అండి. చెప్పాను కదా, అమ్ముకోవడానికి సేల్ చేయడానికి కాదు అండి, ఒక క్లారిటీ ఇవ్వడానికి. మీరు కూడా ఎవరైనా తెలుసుకోవాలి వెస్టీజ్ గురించి, వెస్టీజ్లో ఉన్న ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలి, నాగారం సర్కిల్ ఇక్కడిక్కడ హైదరాబాద్ సర్కిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేసి మీరు ప్రతి ఒక్క డౌట్ అడగచ్చు. అసలు వెస్టీజ్ అంటే ఏంటి, వెస్టీజ్లో ఎందుకు జాయిన్ అవ్వాలి, వెస్టీజ్లో కస్టమర్గా ఉండాలా, బిజినెస్ చేయాలా అనేది మీరు నాకు కాల్ చేసి ప్రతి ఒక్క డీటెయిల్స్ అడగొచ్చు అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తెలుసుకోవాల్సిన కంపెనీ అండి ఇది మాత్రం నా దృష్టిలో. అలాగే థర్డ్ మీటింగ్ కంప్లీట్ అయిపోయింది, హోమ్ మీటింగ్. ఇప్పుడు ఫోర్త్ మీటింగ్కి వెళ్తున్నామండి, ఒక చిన్న షాప్ దగ్గరికి. ఆల్మోస్ట్ నేను మధ్యాహ్నం వచ్చేసాను, మా వారికి లంచ్ పెట్టేసి నైటు డిన్నర్ టైం అయింది అండి. ఎందుకంటే కంపల్సరీ మనం ఇట్లాంటి హోమ్ మీటింగ్స్ చేస్తేనే మన గ్రూప్ వాళ్ళకి, మన కింద వాళ్ళందరికీ అర్థమవుతుంది. ఇక్కడ కూడా వెస్టీజ్ గురించి, బిజినెస్ గురించి చెప్పాము. వాళ్ళకి ఒక చిన్న డెమో చూపించి తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంటికి వెళ్తున్నాము అండి. సో ఇదంతా ఎందుకు షేర్ చేశాను అంటే మీకు అందరికీ తెలవడానికి అండి. వెస్టీజ్.